హాయ్ అండి, నమస్తే. నేను మమతా వేముగంటి, welcome to స్పందన. ఈ కల్లేకాయలు నేను ఇంతకుముందు వీడియో చేసి చూపించాను. ఇప్పుడు బాగా కాపుకొచ్చాయి. ఈరోజు నేను వీటన్నిటినీ కోస్తున్నాను. వీటితో ఒకసారి పప్పు అలాగే పచ్చడి చేసి చూపిస్తాను. ఇవండి, ఇవన్నీ కోసాము. ఇంకా చాలా ఉన్నాయి కానీ లోపలు ఉన్నాయి, అవి అందడం లేదు. సో ఎవరన్నా కొంచెం హైట్ ఉన్న వాళ్ళు వస్తే కోయిద్దామని చూస్తున్నాము. మిగతా కూడా కోసేస్తాము అండి. పూర్తి కాయలు కోసేసాము చెట్టువి. ఇంకా పిందెలు చాలా ఉన్నాయి, అవి నెక్స్ట్ టైం పెద్దవయ్యాక కోసుకుంటాను. వీటికన్నిటికీ సొన ఉంటుందండి, కొంచెం గ్లౌజ్ వేసుకొని కోసుకోవాలి, లేదంటే చేతులు జిడ్డైపోతాయి. వీటన్నింటినీ శుభ్రంగా కడిగేసి ఆరబెట్టుకోవాలి. ఈ కలేకాయలతో చట్నీ ఎలా చేయాలో నేను చూసి చూపిస్తాను. ముందుగా ఈ వీటిని ఇలా కట్ చేసుకున్న తర్వాత లోపల ఇలా సీడ్ ఉంటుంది, ఇదంతా తీసేసుకోవాలి. వీటిని మళ్ళీ రెండు ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. వీటన్నిటిని కూడా నేను ఇలా ముక్కలుగా చేసుకుంటున్నాను. ఈ బౌల్తో నేను కొలత తీసుకుంటున్నాను. ఇవి రెండు బౌల్స్ అయ్యాయి. ఇదే బౌల్తో హాఫ్ బౌల్ కారం తీసుకుంటున్నాను. మీరు ఎక్కువ కారం కావాలి అనుకుంటే ఫుల్ బౌల్ తీసుకోవచ్చు. అలాగే హాఫ్ బౌల్ ఉప్పు తీసుకుంటున్నాను. ఒక స్పూన్ మెంతిపిండి, రెండు టేబుల్ స్పూన్లు ఆవపిండి వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి రెమ్మలు, కొంచెం వెల్లుల్లిని మె కొద్దిగా లైట్గా దంచుకున్నాను. ఇది చట్నీకి మంచి సువాసన ఇస్తుంది దంచడం వల్ల. డైరెక్ట్గా పాయలు వేసినప్పుడు అవి పచ్చడిలో ఊరి అదొక టేస్ట్ ఉంటుంది. రెండు కప్పులు ఆయిల్ వేస్తున్నాను. ఒక కప్పు వేసిన తర్వాత ఇలా మొత్తం అంతా తిప్పుకోవాలి. ఇంకొక కప్పు ఆయిల్ వేసుకుంటున్నాను. కలేకాయల పచ్చడి కలిపి త్రీ డేస్ అయిపోయింది, ఒకసారి చూద్దాము. ఇదండి, ఒకసారి మొత్తం అంతా కలిపేసుకొని వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అందరూ వాచ్ చేస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. Please subscribe. Thanks for watching. Thank you. Bye bye.